మనుషులలోనే కలుగలేదు ఈ ప్రేమ. మనిషి పుట్టక ముందే పుట్టినది తొలి ప్రేమ. తల్లిదండ్రులు కలుగలేదు, బంధుమిత్రులు కలుగలేదు, ప్రేయసీ ప్రియులు పుట్టక ముందే పుట్టినది ప్రేమ. సర్వలోకాన్ని సృష్టించిన దేవుని ఆత్మలో పుట్టిన తొలి ప్రేమ, ఆత్మలో పుట్టినది ప్రేమ. పరమాత్మలో పుట్టినది తొలి ప్రేమ. మనుషులలోనే కలుగలేదు ఈ ప్రేమ. మనిషి పుట్టక ముందే పుట్టినది తొలి ప్రేమ. దేవుడే నిన్ను ప్రేమించాడు, నీకు కావాలని నీకోసం సృష్టిని చేశాడు. దేవుడే నిన్ను ప్రేమించాడు, నీకు కావాలని నీకోసం సృష్టిని చేశాడు. అడగక ముందే అన్నీ ఇచ్చినదెవరు? ఆరు దినాలు సృష్టిని చేసినదెవరు? దేవుడే నిన్ను ప్రేమించి నీ కోసమే సృష్టి కలిగించి తల్లిదండ్రులను నీకిచ్చి తల్లి కంటే ప్రేమ చూపి నిన్ను కావాలని కోరుకున్నది నీ తండ్రి. నిన్ను కావాలని కోరుకున్నది నీ తండ్రి. మనుషులలోనే కలుగలేదు ఈ ప్రేమ. మనిషి పుట్టక ముందే పుట్టినది తొలి ప్రేమ. పాపివైన నిన్ను ప్రేమించాడు, పరమందు నిన్ను చేర్చాలని క్రీస్తును పంపాడు. పాపివైన నిన్ను ప్రేమించాడు, పరమందు నిన్ను చేర్చాలని క్రీస్తును పంపాడు. దేవుని ప్రేమలో ఉన్నది మనిషికి రక్షణ, మనుషుల ప్రేమలో ఉన్నది ఆకర్షణ.
దేవుడే నిన్ను ప్రేమించి నీ కోసమే సృష్టి కలిగించి తల్లి గర్భములు నిలబెట్టి తన కళ్ళతో నిన్ను చూసి నిన్ను కావాలని కోరుకున్నది నీ తండ్రి. నీవు రావాలని కోరుకున్నది నీ తండ్రి. మనుషులలోనే కలుగలేదు ఈ ప్రేమ. మనిషి పుట్టక ముందే పుట్టినది తొలి ప్రేమ. తల్లిదండ్రులు కలుగలేదు, బంధుమిత్రులు కలుగలేదు, ప్రేయసి ప్రియులు పుట్టక ముందే పుట్టినది ప్రేమ. సర్వలోకాన్ని సృష్టించిన దేవుని ఆత్మలో పుట్టిన తొలి ప్రేమ. ఆత్మలో పుట్టినది ప్రేమ. పరమాత్మలో పుట్టినది తొలి ప్రేమ. మనుషులలోనే కలుగలేదు ఈ ప్రేమ. మనిషి పుట్టక ముందే పుట్టినది తొలి ప్రేమ.